భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలి. గూడూరు గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలో జరగనున్న శ్రీ శ్రీ ముత్యాలమ్మ జాతర మహోత్సవానికి విచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని.
గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ అధికారులకు సూచించారు. ఆదివారం జాతర మహోత్సవ కార్యక్రమంపై గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా అధ్యక్షతన సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ జాతర యొక్క ప్రాముఖ్యతను గుర్తించి శాంతి భద్రతల నడుమ భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా భక్తులు ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకునే విధంగా విస్తృత ఏర్పాటు చేసి జాతరను విజయవంతం చేయాలంటూ అధికారులకు సూచించారు.
రవణ రవణ పక్క జరుపుకొచ్చట స్వామి రావణ.
శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానమునకు ఇరవై ఐదో తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు నిర్వహించబడు జాతర మహోత్సవమునకు ఈరోజు ఏర్పాటు చేయబడినటువంటి రెండవ కోఆర్డినేషన్ మీటింగ్కు విచ్చేసినటువంటి గౌరవ సబ్ కలెక్టర్ గూడూరు రాఘవేంద్ర మీనా గారికి మరియు గూడూరు శాసనసభ్యులు డాక్టర్ శ్రీ పాశం సునీల్ కుమార్ గారికి మరియు అన్ని శాఖల ప్రభుత్వ అధికారులకు, మీడియా ప్రతినిధులకు, ట్రస్ట్ బోర్డు సభ్యులకు, ఫెస్టివల్ కమిటీ సభ్యులకు మరియు భక్తులకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మొదటగా ఈ కార్యక్రమం ప్రారంభించి నిర్వహించవలసిందిగా గౌరవ గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా గారిని కోరుతున్నాను.
గౌరవ ఎమ్మెల్యే గారు, ఇక్కడ వచ్చిన అందరూ అధికారులకి, ఈ ఊరు వాళ్ళ అందరూ పెద్దవాళ్ళకి, తర్వాత మీరు అందరికీ నా తరఫున నుంచి ఆ, నమస్కారం. ఆ, మనం అప్పుడు ఫస్ట్ కోఆర్డినేషన్ మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు ఇండివిజువల్ డిపార్ట్మెంట్కి చాలా డీటెయిల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. అది ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత నేను వాళ్ళకి డీటెయిల్ ప్రొసీడింగ్ కూడా ఇచ్చాను. తర్వాత అన్ని డిపార్ట్మెంట్ నుంచి ఆ, వాళ్ళకి యాక్షన్ ప్లాన్ కూడా నేను అడిగాను. సో ఇప్పుడు నేను అది రిపీట్ చేయకుండా ప్రతి డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి ఏమేం ప్రిపరేషన్ ఉంది అది ముందుగా అడుగుతాను. తర్వాత మీ తరఫున నుంచి, ఇక్కడ లోకల్ లోకల్ విలేజర్స్ నుంచి కూడా ఏమేం సమస్య ఉండొచ్చు, ఏమేం వాళ్ళకి ఎక్కువ కావాలి, అది కూడా మనం డిస్కస్ చేస్తాము. సో ఆ, ఇప్పుడు ఆ, మనం ఇండివిజువల్ డిపార్ట్మెంట్ వైజ్ స్టార్ట్ చేసేది ముందుగా ఎమ్మెల్యే గారు మాట్లాడితే అది మంచిది. మాట్లాడు.
ఎట్లయితే ఒక రాష్ట్ర పండగగా దాన్ని ఆమోదించారో మళ్ళీ కూడా అట్లా చేయాలని చెప్పి మీకు కోరుతున్నా. కాబట్టి భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, అవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఈవో గారి మీద ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నా. వీలైనంత వరకు మ్యాక్సిమం వాటర్ ఎక్కువ ఉండేటట్టు చూడండి. అట్లాగే శానిటేషన్ కొద్దిగా జనాలు ఎక్కువ గుంపు కాబట్టి అది కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా బ్లీచింగ్ చల్లించడం కానివ్వండి, అక్కడక్కడ ఈ మరుగుదొడ్లు ఎక్కడ పెడతారో చూసుకొని చేస్తే బాగుంటుందని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, అందరూ సమిష్టిగా చేస్తేనే ఈ జాతర సక్సెస్ అవుతుంది. నిన్న అడిషనల్ ఎస్పీ గారు వచ్చారు, మా డిఎస్పీ గారు వచ్చారు. ఎంత కూడా రూట్ మ్యాప్ అంతా కూడా చూసుకొని వెళ్ళారు అడిషనల్ ఎస్పీ గారు. ఎందువల్ల చెప్తున్నామంటే ఒక పొరపాటు తిరుపతిలో జరిగింది. ఆ పొరపాటు మళ్ళీ జరగకుండా అధికారులు జాగ్రత్త పడుతున్నారు. ఎస్పీ గారి ఆదేశాల మేరకు నిన్న అడిషనల్ ఎస్పీ గారు ఇక్కడ రావడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ మాతో సహకరించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎక్కడ కూడా క్యూ లైన్ దగ్గర ఇక్కడ కూడా నాయకులకు తెలియజేస్తున్నాను, మీరు తోపులాటలు మమ్మల్ని పంపించలేదు లోపలికి అని మీరు ఇక్కడ రస చేయడు అది చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందువల్లంటే భక్తులు చాలా దూరం నుంచి వస్తారు. నాకు తెలిసి ఈ మూడు రోజుల జాతరలో విఐపీలు తాకిడి తక్కువ ఉంటే బాగుంటుంది. ఎక్కువ మంది విఐపీలు మనం పిలిచే కొంది జనాలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. పైకి అందకపోయినా లోపల తిట్టుకుంటారు. మనం పోతే ఒక అరగంట సేపు అట్లా ఆగుతారు అంతే. కాబట్టి మేము కూడా నేను నిజంగా దర్శనానికి ఎవరు లేనప్పుడు పోతాను, మధ్యలో పోనని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రజలకి అంటే భక్తులకి ఇబ్బంది లేకుండా చేయడమే మన బాధ్యత అని చెప్పి తెలియజేస్తూ ఉత్సవ కమిటీ వారు ఈ విషయంలో గట్టిగా ఉండాలని చెప్పి ఉత్సవ కమిటీ వారిని కోరుకుంటూ మిగిలిన విషయాలన్నీ కూడా మా సబ్ కలెక్టర్ గారు వచ్చున్నారు, ఆయన మంచి ఐఏఎస్ ఆఫీసర్ గారు. కాబట్టి ఆయన నాయకత్వంలో మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ప్రశాంతంగా ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా జరిగిందా గూడూరులో ముత్యాలమ్మ జాతరని చెప్పే విధంగా అందరూ గతంలో ఎన్నడూ జరగని విధంగా జరిగిందని చెప్పి అందరూ అనుకోవాలి. గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, గతంలో కూడా నేను చూశాను. ఇప్పుడు కొద్దిగా అన్నీ కూడా బాగా చేస్తున్నారు ఈసారి అందరం కూడా. కాబట్టి అందరూ కూడా కోఆపరేట్ చేసి ఆ తల్లి అనుగ్రహం కృపాకటాక్ష రోడ్డు కావాలని అడిగితే ఆ డబ్బులు లేవని చెప్తే నేనే మా ఎండిఓ గారిని రిక్వెస్ట్ చేసి దానికి కూడా ఒక ఫైవ్ ల్యాక్స్ అవుతుందంటే అది కూడా చేయించామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే కొత్తగా ఇక్కడ వాలీబాల్ పోటీలు, కబడ్డీ పోటీలు కూడా ఎప్పుడు లేని విధంగా ఏ సంవత్సరం కూడా అలాంటి క్రీడలు పెట్టలేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళందరి కోసం కూడా కాంపిటీషన్లు కూడా ఏర్పాటు చేశామని చెప్పి తెలియజేస్తాం. దానికి కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు కూడా ఏర్పాటు చేశామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ are and B వాళ్ళు ఉన్నారు, అలాగే పంచాయతీరాజ్, ఇరిగేషన్, అలాగే ఎలక్ట్రిసిటీ వాళ్ళు, అలాగే ఎక్సైజ్ వాళ్ళు, ముఖ్యంగా పోలీస్. ఎందువల్లంటే ఈ జాతర పటిష్టంగా నిర్వహించాలంటే పోలీసు వారి సహకారం నైంటీ పర్సెంట్ ఉండాలమ్మా. మీరు పూర్తి సహాయ సహకారాలు ఇస్తే ఖచ్చితంగా జాతర సక్సెస్ అవుతుంది. దాంతోపాటు ఎలక్ట్రిసిటీ వాళ్ళు మా డిఈ గారు, ఏడీ గారు కూడా వస్తున్నారు. మీరు కూడా ఎక్కడ కూడా విద్యుత్ అంతరాయం లేకుండా చేయవలసినటువంటి బాధ్యత మీ పైన ఉంది. అలాగే ముఖ్యంగా ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఎక్కడ కూడా ఈ బెల్ట్ షాపులు లేకుండా జాతరలో కొద్దిగా కట్టుదిట్టంగా ఉండడం అనేది మంచిది. ఈరోజు కూడా ప్రెస్లో వేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎక్సైజ్ వాళ్ళు దీన్ని ఒక సవాల్గా తీసుకొని ఇక్కడ ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా ఆడవాళ్ళు చాలా మంది భక్తులు వస్తుంటారు. కాబట్టి తాగేసి వీళ్ళు టీనేజ్ పిల్లలు వాళ్ళు ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం కూడా లేకుండా చేయాలని చెప్పి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుతున్నా. అట్లాగే గౌరవ ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తెలియజేస్తున్నాను, దయచేసి ఈ మూడు రోజులు మాత్రం బస్సులు ప్రతి ఒక్క పల్లెటూరులో కూడా పోవాలి. నేను ఆర్ఎం గారు పిలిచి దీనిపైన సమీక్షించాను ఈవినింగ్.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.